Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో simple and easy puri curry ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe అండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మనం ఈ ఛానల్లో ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ ఉంటుందండి. So please do subscribe. ముందుగా మనం ఈ కర్రీ కోసం గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ అనేది ప్యాన్కి ఇలా కోటింగ్ చేసుకోవడం ద్వారా అడుగంటకుండా ఉంటుందండి. సో నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకుందామండి. 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాం. అవి చిటపటలాడాక ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇందులో పచ్చిమిరపకాయలు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకుందామండి. కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాము. ఈ ఆయిల్లో ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిర్చి ఘాట్ అనేది అయితే ఉండదండి. ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల ఘాట్ అనేది అయితే పోతుంది. సో మన వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ మన రెసిపీని అయితే ట్రై చేయండి. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ అవి ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లి 4-5 వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసి పెట్టుకొని ఈ ఆయిల్లో వేసుకుందామండి. వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఆయిల్ అంతా పట్టే విధంగా కలుపుకొని మనమైతే ఆనియన్స్ కూడా ఆయిల్లో ఉడికించుకుందామండి. సో ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత అవి ఆనియన్స్ అయితే సాఫ్ట్గా అయిపోయాయి. సాఫ్ట్గా అయిపోయిన ఈ ఆనియన్స్ని కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని నెక్స్ట్ ఇందులో మనమైతే ఇలా కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత కొంచెం అంతా వాటర్ పోసుకొని ఉడికించుకుందామండి. ఉడికించుకోవడం ద్వారా ఈ ఆనియన్స్ అనేవి అయితే సాఫ్ట్ అండ్ ట్రాన్స్పరెన్సీగా ఉడుకుతాయండి. దానికోసం ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకుందాం.
మీడియంలో పెట్టుకొని స్టవ్ ఉడికించుకుందామండి. నెక్స్ట్ ఒక చిటికెడంతా పసుపు అయితే వేసుకున్నాను. పసుపు అయితే చూసి వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ అంతా కలిసే విధంగా కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందాం. మూత పెట్టేశానండి. నెక్స్ట్ మాకు పక్కన ఉడుకుతుంటే నెక్స్ట్ మరో పక్కన ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకొని ఇందులో వాటర్ వేసి తగినంత వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో ఇలా మిక్స్ చేసుకుంటే ఉండలు లేకుండా మంచిగా మొత్తం అంతా కలుపుకోవాలండి. మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా రీచ్ అవ్వడానికి యూజ్ ఉంటుంది. సో ఇలా కలుపుకున్నాక ఒక పక్కన మన కర్రీ అయితే ట్రాన్స్పరెన్సీగా మారిపోయినాయి ఆనియన్స్. నెక్స్ట్ మనము మిక్స్ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని అయితే కర్రీలో వేసి కలుపుకుందాం. ఇలా కలపాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఒకసారి అయితే కలుపుకుందామండి. కలుపుకొని మళ్ళీ అదే మనం పిండి మిక్స్ చేసుకున్న బౌల్లో కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఆ వాటర్ని కూడా ఈ కర్రీలో వేసి కలుపుకుందామండి. కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నామంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతే. ఇప్పుడు మనమైతే ఇందులో కొంచెం ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు చూసి వేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేసామంటే పూరీలో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి ఉప్పు కష్టమైతే అయిపోతుంది. సో చూసి వేసుకోండి. చూసి వేసుకుంటే మనకి ఉప్పు అనేది ఎక్కువ అవ్వకుండా సరిపోతుంది. సో ఇంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము మన కర్రీలో సాల్ట్ వేయడం మర్చిపోయానండి. సో కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకుందాం. కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకున్నానండి. మీరు కూడా సాల్ట్ అయితే చూసి వేసుకోండి. పూరీలో ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసి మనం పిండి కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కర్రీలో అయితే చూసి వేసుకోండి, లేదంటే ఉప్పు అయితే ఎక్కువైపోతుంది. ఇంతేనండి, మన కర్రీ అయిపోయింది. Thanks for watching.